అబ్బా చల్లగా వస్తుంది అని గాలి.
చల్లగా వస్తుంది. అబ్బా ఏ జాను ఏమన్నా తిన్నికే నోరు గులగుల అవుతుంది, ఏదో ఒక తినబుద్ధి అవుతుంది.
అరే మా మమ్మీ మొన్న సండే ఇచ్చింది, అన్నీ తినేసినానే నేను.
అవునే, మొన్న మా మమ్మీ బియ్యం తెచ్చింది ముడుకులు, నేను మొత్తం ఆ రోజే తిన్నా అగర్వాడ లెక్క. మనం ఇంకోసారి తెచ్చినప్పుడు కొన్ని మిలిగించుకోవాలి, అలా అవే నెల మొత్తం తినాలి.
అవునా, ఈసారి అట్లనే చేద్దాం మనము.
అవునే జానవి, మీ మమ్మీ మొన్న వచ్చినప్పుడు పైసలు ఇచ్చిందా?
పైసలా? ఎందుకు?
అరే ఏం లేదే, వాచ్మెన్ అంకుల్ని పిలిచి 10 రూపీస్ ఇచ్చి కురుకురే తెప్పించుకుందాం.
నీ దగ్గర లేవా పైసలు?
నా దగ్గర అంటే నిన్ను ఎందుకు అడుగుతానే జానవి?
అరే ఒక పని చేద్దాం, వాళ్ళ బ్యాగ్లు ఏమైనా ఉన్నాయా, ఏమైనా తిన్నిక్కున్నాయో తీసుకుందాం సరేనా?
అరే వాళ్ళు మనకన్నా తెలివి కలలే, వాళ్ళ బ్యాగులు ఎప్పుడు సంకల పెట్టుకునే తిరుగుతారు.
అరే గాయత్రి, తిన్నికేమైనా ఉన్నాయా నీ దగ్గర?
ఇంగో నా దగ్గర ఇగో ఈ మిక్చర్ ఉంది. మొన్న మీ మమ్మ వచ్చినప్పుడు ఇయ్యలేదా అయ్యా నీకు?
ఏ ఇచ్చింది కానీ అప్పుడే తెల్లారే తినేసిన.
పందిరేక తిని ఇంకా నాయ అడుగుతున్నావే, దాచిపెట్టుకోవాలి.
ఏ నేను ప్రతిసారి దాచిపెట్టుకుందాం అనుకుంటున్నానే, నాకు తెలియకుండానే తినేస్తున్నా.
సరేనే, ఇగో కొన్ని ఉన్నాయి, కొంచెం కొంచెం తిందాం. జల్లి జల్లి తినేసి బ్యాగ్లో పెట్టుకుందాం, మళ్ళీ దొంగలు వచ్చి తీసుకొని పోతారు మనం.
అరే అవునే, దాచిపెట్టుకోవాలి. అసలే వాళ్ళ కళ్ళు ఎప్పుడు మన మీదనే ఉంటాయి, వాళ్ళు అసలే చాలా తెలివైన వాళ్ళు.
అంటే మనకు తెలియలేదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకా వాళ్ళకైనా మనకే ఎక్కువ ఉంది తెలివి.
ఏ అవు అవు, ఏ మనకే తెలివి ఉంది, ఏదో నోట్ జారు అట్లా అనేసిన. అరే నెక్స్ట్ సార్ నుంచి నేను కూడానే కొన్ని కొన్ని దాచిపెట్టుకొని తింటా.
అరే హనీ, మిక్చర్ వాసన వస్తుందా? ఏ
అబ్బా అవునే, మిక్సర్ వాసన వస్తుంది, ఎవరో తింటారు పసుదాం.
నడుస్తుందా? అరే హనీ, వాళ్ళు మిక్చర్ తింటురే.
అవునే, వాళ్ళు మిక్చర్ తింటుర్రు, అడుగుదామా అయ్యా కొంచెం?
ఏ చట్, వాళ్ళేంది అడిగేది? వాళ్ళు మన శత్రువులు, వాళ్ళని అడగొద్దు మనం.
అబ్బా ఏం కాదే, మిక్చర్ అడుగుదామే, మిక్చర్ తినక చాలా రోజులైంది, ఏం కాదు అడుగుదాం. ఆ పందాలన్నీ మనం పెట్టుకోద్దే, ఏం కాదు అడుగుదాం దా.
అరే అని నీకు ఇంతనైనా బుద్ధి ఉందా? నిన్ననే కదా మాతో గొడవ ఆడ్డా. ఇప్పుడు మెల్లగా పోయి అక్క అక్క కొంచెం మిక్చర్ ఇవ్వవా అంటే వాళ్ళు మనల్ని బుక్కరోళ్ళు అనుకుంటారు.
మరి ఇప్పుడు ఎట్లనే ఏదో ఒకటి చేద్దాం, నాకు ఆకలి అవుతుంది.
అరే మనము హాస్టల్కి పైసలు కడుతున్నామే, మనకి వంట మనిషి ఉన్నాడు, వంట మనిషిని ఏమన్నా అడుగుదాం.
అబ్బా వంట మనిషి ఉండు కదా, ఏమన్నా అడుగుదాం. ఎగ్ బోండా తిందామా?
నేను పునుగులు తింటా.
ఏ పునుగులు వద్దు, ఎగ్ బోండానే తిందా.
పునుగులు వేపించుకుందామే, పునుగులు అయితే 10 10 వస్తాయి.
10 10 కింద కింద తినే బదులు ఇంత పెద్ద ఎగ్ బోండా తింటే కడుపు నిండిపోతుంది ఒకటి తింటే.
కానీ అంటే గట్ల పడుతురు.
నీ కళ్ళు నెత్తి మీద ఉన్నాయా వీళ్ళకి?
అని మిక్చరే తిందాం.
ఏం చేద్దాం? నడు తిందాం మరి.
నాకు కొంచెం ముంచే మొత్తం నువ్వే తింటున్నా.
నేను ఒక్కటి తినలే.
ఏంది కింద వాడు ఇంతసేపు అయితే నైన్ లేస్తలేరు. ఏ ఏంది మీరు నా మిక్చర్ తింటారు? లేవరి దొంగ పోరీ లెక్కన్నా.
అమ్మా గుంజుకో గుంజుకో, మిక్చర్ ప్యాకెట్ గుంజుకో. ఏ ఇయ్యరే ఇయ్యరే, మా మిక్చర్ మీరెందుకు తింటారు?
మేము మిక్చర్ ఏమన్నా అడిగినామా? అది కింద ఆర్డర్ మేము తిన్నాం.
తింటారా తింటారు, ఎందుకు తినారు భూకర్మకాల కన్నా?
ఎవరే భూకర్మకాలు? మేము కింద పడితే తిన్నాం, మీ దగ్గర నుంచి గుంజుకొని తినలే.
అర్థమవుతుందా?
మస్తు ఎప్పటికైనా నడువురి, ఇడికి నడువురి.
నడే నడు, మన ఎగ్ బోండా తెప్పించుకుందాం.
చేపించుకున్నాం.
చేపించుకుంటాం.
ఎగ్ బోండానా? ఎక్కడిది ఎగ్ బోండా?
అరే నా తెలిసి వంటకాయ దగ్గర ఎగ్ బొండాలు చేపించుకున్నట్టు రే. నడు మనం కూడా చేపించుకుందాం.
Uncle uncle
uncle
చెప్పండి బుజ్జి, ఏం కావాలి?
అంకుల్, snacks ఏం చేస్తారు?
uncle snack
అంకుల్ స్నాక్స్ ఏం చేస్తుర్రు?
అంకుల్ స్నాక్స్ ఏం చేస్తుర్రు?
అరే మీరెందుకు వచ్చిర్రే?
నువ్వెందుకు వచ్చినావు?
మేము ఎగ్ బోండా వేయించుకొని వచ్చినాం.
మేము కూడా అందుకనే వచ్చినాం.
మేము అందుకే వచ్చినాం.
ఇదేం మీ ఇల్లు కాదు, హాస్టల్.
ఇది హాస్టల్.
అందరికీ వేసి పెడతాడు అంకుల్.
అయ్యో అంకుల్, మేము ఫస్ట్ వచ్చాం, మాకు ఏం చేయాలో చేసి పెట్టు.
అవును అవును అంకుల్, నాకు ఎగ్ బోండా కావాలి ఇప్పుడు, ఫస్ట్ నాకే వేయండి.
అంకుల్ ఇక ఎవరు వస్తాయింది, మాకైతే పునుగులు కావాలి, చేసి పెట్టు.
ఇక నువ్వు వాళ్ళకి ఏమన్నా అనుకో.
రాక్షసులు ఏడికి పోతే ఆడికోసారి దెయ్యాల లెక్క.
అంకుల్ నాకైతే 2 ఎగ్ బోండాలు కావాలి అంకుల్.
అమ్మా ఇది మీ ఇల్లు కాదమ్మా, ఇది హాస్టల్. ఇది నేను చేసింది మీ తినాలి. ఎందుకు అట్లా? అసలు మీ ఇల్లు కాదు ఇది.
అంకుల్ నాకు ఇప్పుడు ఎగ్ బోండా కావాలి అంకుల్.
అంకుల్ మాకు ఇప్పుడు పునుగులు కావాలి అంకుల్.
అంకుల్ మాకు కూడా పునుగులు కావాలి.
నాకు ఇలా 10,000 కావాలి, ఇస్తావా?
మేము ఎందుకు ఇస్తాం?
మీకెందుకు ఇవన్నీ చేయాలి? నేను చేసింది మీ తినాలే మీరు.
అంకుల్ అట్లెట్లయితే మేము నచ్చింది వేయాలి, మేము పైసలు కడతలేమా?
అవును మాకు నచ్చింది కావాలి.
మాకు నచ్చింది కావాలి.
అట్లనా? ఆగు, వాళ్ళని ఫోన్ చేస్తా. హలో,
వార్డెన్కి ఫోన్ చేస్తుంది. అంకుల్ వద్దా అంకుల్, మీకు నచ్చిందే చేయండి.
నచ్చింది వేయండి.
అలా రావాలి దానికి. నాకు మేడం ఒక లిస్ట్ ఇచ్చింది నాకు. ఆ లిస్ట్ ప్రకారం నేను చేసుకుంటా. ఒక మిర్చి ఉంది, అలా మిర్చి చేసుకుని వస్తా. సరే పోంది.
మిర్చిలా ఏదో ఒకటి దొరికింది తిందాం దా.
మిర్చిలా ఏదో ఒకటి దొరికింది నమ్మా.